మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని ఛానల్కు స్వాగతం. నా ఛానల్లో కథలు, కవిత్వం, లేఖలు, మ్యూజింగ్స్ వినిపిస్తున్నాను కదా. ఈరోజు నేను కథ, కవిత్వం, లేఖలు కాకుండా మ్యూజింగ్స్ వినిపించదలిచాను. ఈ మ్యూజింగ్స్ నేను గత సంవత్సరం అట్లాంటా నగరంలో ఉన్నప్పుడు వ్రాసుకున్నది. అదే భాగాన్ని మీకు వినిపించబోతున్నాను. శీర్షిక ఒంటరి గాజు మేడ, ఈ దేవదారు చెట్టు. మునిమాపు వేళ మా వెనుక వైపు అంతా పక్షుల కిలకిలారవాలతో సంగీత సభ జరుగుతున్నట్లు ఉంటుంది. కళ్ళ నిండుగా చూసింది చాలు అనుకుంటూనే మళ్ళీ చపల చిత్తంతో వీడియోలో భద్రపరిచే ప్రయత్నం చేస్తాను. మనుమరాలు చిత్కళ నా ఒడిలో బుద్ధిగా కూర్చుని పక్షుల సందడిని ఆశ్చర్యంగా ఆసక్తిగా చూస్తూ ఉంటుంది. ఫోటో తీయి, ఫోటో తీయి అంటూ ప్రేరేపిస్తూ ఉంటుంది. మరి నాయనమ్మ ఫోటోలు పిచ్చిని సంవత్సరంన్నర నుండి జాగ్రత్తగా గమనిస్తుందాయి. ఆ చెట్టును చూసినప్పుడల్లా ఎందుకో ఆఖరికి నువ్వొక్కతివే నా కోసం నిలిచి ఉంటివి అన్న కవి వాక్యం గుర్తుకొస్తూ ఉంటుంది. ఈ అనుకోవటం వెనుక ఒక నిర్వేదం ఉంది మరి. ఆ చెట్టు గురించి చెప్పాలంటే ఆ పరిసరాల గురించి చెప్పాలి మరి. అదంతా గత వైభవంగా మిగిలిపోయింది ఇప్పుడు. ఇప్పుడు మీరు చూస్తున్న చెట్టు ఉంది చూశారు, ఆ చెట్టు గురించే నేను చెప్తున్నది. అది మా కమ్యూనిటీ వెనక విశాలమైన ఖాళీ స్థలంలో రోడ్డు వారగా ఉన్న దేవదారు వృక్షము, పైన్ వృక్షము అని కూడా అంటారు. 50 అడుగుల ఎత్తుతో ఠీవీగా నిలబడి ఉంటుంది. ఆ ఖాళీ స్థలం అంతా దట్టమైన చెట్లతో, ఎంత దట్టమైన అంటే మన రెండు కాళ్ళు పక్కపక్కనే ఉంటే ఎలా ఉంటుందో అలా ఉండేవి చెట్లు. ఒకసారి పెద్ద గాలివానకు ఆ చెట్టు పక్కనే ఉన్న ఇంకొక రెండు పైన్ చెట్లు పెళపెళమనే శబ్దంతో మొదలంటా విరుచుకుపడిపోయాయి. అర్ధరాత్రి ఆ శబ్దానికి ఉలికిపడి లేచి ఈ చెట్టే పడిపోయి ఉంటుంది అనుకున్నాం. కానీ ఈ చెట్టు అలాగే ఠీవీగా నిలబడి ఉంది. ఆ చెట్టు చుట్టుపక్కల అలాంటి దేవదారు వృక్షాలు తప్ప మిగతా దారంతా మేపిల్ వృక్షాలు. ఆ మేపిల్ వృక్షాలన్నీ రంగులు మారుతూ మోడులై మిగిలి పోసిపోతున్నా తాము మాత్రం పచ్చగా నిలబడే ఉంటాయి ఈ దేవదారు వృక్షాలు. అలా అనేక పక్షులకు ఆవాసంగా ఉంటుంది ఈ వృక్షం కూడా. పక్షులు వాలి ఉన్నప్పుడు ఆ పక్షులే చెట్టు ఆకుల్లా ఉండి కొత్తగా చూసేవారికి ఆకుల్లానే భ్రమింపజేస్తాయి. ఉదయ సాయంత్రాలు వర్షం వేళల్లోనూ ఆ చిట్టడవిని చూస్తూ ఉండటం అదొక చెప్పనలవి కాని అనుభూతి.
ఆకుపచ్చని సముద్రంపై కారు మేఘాలు వాలినప్పుడు నా మనసు క్యాన్వాస్పై చిత్రించుకున్న చిత్రాలు ఎన్నెన్నో. గత సెప్టెంబర్లో నేను వచ్చిన తర్వాత ఒకానొక రోజు అందరూ నిద్రలేవకముందే పెద్ద పెద్ద ఢబేల్మనే శబ్దాలతో చెట్లను రంపపు యంత్రాలతో కోస్తున్న శబ్దం, దానికి తోడు జేసీబీల చప్పులతో ఆ ప్రదేశమంతా బేతావహంగా ఉంది. నాకు గుండెల్లో చెప్పలేని అలజడి. గబగబా కిందకు వెళ్ళి తలుపు తెరుచుకుని బ్యాక్యార్డ్లోకి వెళ్ళాను. అక్కడ జరుగుతున్న విధ్వంసకాండం చూసి నిశ్చేష్టురాలినయ్యాను. 7-8 జేసీబీలు, 2 క్రేన్లు, ఒక 40 మంది మనుషులు, 40 అడుగులు ఎత్తున్న అనేకమైన చెట్లను ముక్కలు ముక్కలుగా నరుకుతున్నారు, ట్రక్కులకి ఎత్తుతున్నారు, వెలుపలికి తరలిస్తున్నారు. కాసేపు దిగులుగా చూసి బరువుగా నిట్టూర్చి లోపలికి వచ్చాను. బ్రష్ చేసుకుని మళ్ళీ బయటకు వచ్చి అక్కడ కాసేపు నిలబడి చూస్తూ ఉండిపోయాను. ఎవరితోనైనా ఈ విషయం పంచుకోవాలనిపించింది. అబ్బాయికి కాఫీ కలిపి తీసుకొచ్చిచ్చి, మన వెనుక ఉన్న చెట్లన్నీ నరికేస్తున్నారు చిన్ని అని చెప్పగానే, అవునా అంటూ ఒక్క ఉదుటను లేచి బ్లైండ్స్ పూర్తిగా లాగి వెలుపలికి చూశాడు. పచ్చని వనం మాయమవుతూ ఉంది. గూళ్ళు పెట్టిన పక్షుల దీనమైన అరుపులు, పైన తిరుగుతున్న రాకాసి గద్దలు, ఆ ప్రాంతమంతా రణరంగంలా గోచరిస్తుంది. కొండంత ఆపేక్ష తప్ప ఆయుధాలు ధరించి లేని ధరణి జరుగుతున్న నాశనానికి కన్నీరు కార్చే ఉంటుంది. నా చంకలో కూర్చున్న మనుమరాలు కూడా బిక్కమొహం వేసుకుని చూస్తూ ఉంది. ఆ చుట్టుపక్కలంతా పచ్చగా కళకళలాడుతూ ఉంది. పొల్యూషన్ ఉండదు, ఆరోగ్యకరమైన గాలి పీల్చుకోవచ్చు అనుకుని ఇక్కడ ఇల్లు కొనుక్కున్నారు. ఆ పచ్చదనం అంతా మాయమైపోతుంది. ఈ రోడ్లు వెడల్పు చేసి హైవే లైన్ చేస్తున్నారేమో, అందుకే నరికేస్తున్నారు అన్నాడు అబ్బాయి. అసలు కమ్యూనిటీ ఏర్పడినప్పుడు అక్కడ ఒక పెద్ద పార్కు నెలకొల్పుతారు అని ప్లాన్లో ఉందంట. కాసేపు చూసి భారంగా నిట్టూర్చి కూతురుతో, నీ చిన్నప్పుడు ఇదంతా అడవిలాగా ఉండేది అని చెప్పాలేమో ఇక అంటూ అక్కడ నుండి కదిలి మామూలు జీవితంలోకి వెళ్ళిపోయాం. ఒక నెల అయ్యేసరికి 2 పర్లాంగుల వరకు చెట్లన్నీ నరికి బయటకు తోలేసి భూమిని చదును చేయటం మొదలుపెట్టారు. రోజూ చూసే దృశ్యాన్నే పదే పదే చూస్తూ ఉంటే బాధ పలచనవుతుంది అంటారు కదా, ఆ స్థితిలోకి వచ్చేశాము. ఆ చుట్టుపక్కల చెట్లన్నీ నరికేసిన తర్వాత ఈ చెట్టును ఎందుకో వదిలేశారు మరి. ఒంటి స్తంభం మేడవలే ఒంటరిగా నిలబడిన ఆ చెట్టును చూస్తే నాకు అదొక గుబులు.
చుట్టూ ఉన్న చెట్లన్నీ నిర్దాక్షిణ్యంగా కూల్చబడ్డాక ఆ చెట్టును ఆశ్రయించుకున్న పక్షులన్నీ ఏమి ఆలోచిస్తాయో అనుకుంటాను నేను. కాసేపు నా ఊహలో నా పక్షి మనసు ఈ విధంగా అనుకుంటుంది. ఆ ఇంటిని ఆశ్రయించుకున్న నాలాంటి అనేకానేక జీవులు మేము వినిపించే కవిత్వాన్ని సంగీతం అంటారు కొందరు, కూజితాలు కువకువలు కిచకిచలు అంటారు మరికొందరు. వాక్యంలో కవిత్వాన్ని వెతుక్కునే నిజమైన కవులు ప్రాణుల ఉనికిని చాటే చైతన్య జీవరాగం అంటారు. మాకు ఆశ్రయమంటూ మిగల్చాలి, కానీ మా ఉనికి మీకు బతుకుపై తీపి ఆశను పెంచే, ఆహ్లాదాన్ని పంచే స్వర సంగీత జురి కదా మేము అంటూ విన్నపాలు వినిపిస్తూ ఉంటాయి. ఇంకా చెప్పాలంటే ఇప్పటికీ మనిషిని అమాయకంగా నమ్మి ఆ చెట్టుపై పక్షులన్నీ గూళ్ళు పెట్టుకుని ఉన్నాయి. ఆ గూళ్లకు చెట్టు భరోసా ఇవ్వలేదు, చెట్టుకు ఆధారభూతమైన భూమి భరోసా ఇవ్వలేదు. పక్షులన్నీ ఎగిరిపోయాక ఒంటరిగా నిలబడ్డ చెట్టును చూస్తే మరింత దిగులు నాకు, చెట్టు ఒంటరైంది అని. అంతలోనే ఓదార్పు, ఇన్ని పక్షులకు ఆవాసమైంది, జన్మధన్యం అని. ఏమిటో ఈ ద్వైద్వీ భావన. ఒంటరితనమంటే భయపడే మనిషి సమూహం నుండి తనను తాను వెలివేసుకుని ఆ ఒంటరితనంలోకే చొచ్చుకుని పోతున్నాడు. చెట్టు, పుట్ట, మట్టి, జంతువు, పక్షులు అన్నిటినీ కడతేరుస్తూ ఆ మాయమైన స్థలంలో ఏదో స్టోరేజ్ లేదా మాల్ నిర్మాణం జరుగుతుంది. నిర్మాణాల పక్కన మిగిలిన భాగము బోసిగా ఉంది. ఒంటరి గాజు మేడ ఈ దేవదారు చెట్టు. విన్నారు కదా ఫ్రెండ్స్, మీకు కూడా చాలా బాధ అనిపిస్తుంది కదూ. ఈ దేవదారు చెట్లు మన ఉత్తర భారతదేశంలో కూడా ఉంటాయండి. ఆ చెట్టు యొక్క కలపను గ్రీన్ టీ తయారీలో ఉపయోగిస్తారంట. కాయల నుండి తీసిన దాంతో సిరప్ తయారు చేస్తూ ఉంటారట. ఇంకా ఈ చెట్టు యొక్క భాగాన్ని గృహ నిర్మాణంలోనూ కాగిత పరిశ్రమలోనూ కూడా ఎక్కువ ఉపయోగిస్తూ ఉంటారంట. చెట్టు చూడటానికి చాలా అందంగా ఉంటుందండి. నేనైతే కాయలు కూడా సేకరించుకుని వచ్చి అదొక ఫ్లవర్ బొకే లాగా తయారు చేసేదాన్ని. కానీ వాటికి ముళ్ళు ఉంటాయి, గుచ్చుకుంటాయి. ఆ చెట్టు ఎంత బాగుంటుందంటే ఆ పైన్ యొక్క ఆకులను కూడా అక్కడ మల్చింగ్ కూడా ఉపయోగిస్తారు అమెరికా దేశంలో. అలాంటి వృక్ష సంపదను ఎన్నిటినో మనం మానవుల స్వార్థం కోసం నాశనం చేసేస్తున్నాం కదా. ఎందుకో నాకు చాలా బాధ అనిపిస్తుందండి. ఈ చెట్టు, పుట్ట, పక్షులు ఏమీ లేకుండా మానవుడు ఎందుకు ఇలా చేస్తున్నాడో నాకు అస్సలు అర్థం కాదు. నాలాంటి మీలాంటి ప్రకృతి ప్రేమికులకి మన చుట్టూ ఉన్న పర్యావరణం నాశనం అవుతుంటే ఎందుకు బాధ ఉండదు చెప్పండి.
మీరు కూడా మీ చుట్టుపక్కల ఉన్న పచ్చదనాన్ని, పక్షుల్ని అన్నిటినీ ప్రేమిస్తారు కదూ. కనీసం ఒక చిన్న కుండీలో అయినా మొక్కలను పెంచుకుంటూ ఉండండి. మొక్కలు మనకు చాలా పాజిటివ్ ఎనర్జీని ఇస్తాయి. ఒక స్లోగన్ కూడా ఉందండి, థింక్ గ్లోబల్లీ యాక్ట్ లోకల్లీ అని చెప్పి. మనమందరం కూడా ఆ దిశగా ప్రయాణిద్దామా మరి. ఈ మ్యూజింగ్స్ మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. మీ స్పందనని కామెంట్ బాక్స్లో తెలియజేస్తారు కదూ. నా ఈ మ్యూజింగ్స్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, Share చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొకసారి మరొక మ్యూజింగ్స్తో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. అప్పటి వరకు సెలవు మరి. నమస్తే. వనజ తాతినేని.